హలో హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ రోజా. నేను ఈరోజు చేసే రెసిపీ క్రిస్పీగా murukulu చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక వన్ అండ్ హాఫ్ బౌల్ అయితే బియ్యం పిండి తీసుకుంటాను. వామ, రుచికి తగ్గట్టుగా మిర్చి పౌడర్, సాల్ట్, అలాగే కాచి చల్లార్చిన వాటర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక ఫుల్ బౌ పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో ఫుల్ బౌల్ బియ్యం పిండి వేసేసి అలాగే హాఫ్ కప్ ఇంకా యాడ్ చేసేస్తున్నాను. అంటే వన్ అండ్ హాఫ్ కప్గా బియ్యం పిండి యాడ్ చేసేస్తాను. ఓమా నలుచుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసేస్తున్నాను. అలాగే ఇక్కడ రుచికి తగ్గట్టుగా మిర్చి పౌడర్ అనేది మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ తగ్గినా కూడా ఈ టైంలో మనం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ హాట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే హాట్ వాటర్ అంటే కాచి చల్లార్చిన వాటర్ అండి. గోరువెచ్చగా ఉంటే ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం ద్వారా murukulu అనేటివి క్రిస్పీగా వస్తాయండి. అలాగే బియ్యం పిండిలో నేనైతే బియ్యం, మినపప్పు, శనగపప్పు, సాబుదానా వేసి బియ్యం పిండి అయితే పట్టించానండి. ఇలా చేయడం ద్వారా మనకి ఏ ఐటమ్స్ ఏ రెసిపీస్ చేసినా కూడా చాలా బాగా టేస్ట్ వస్తాయన్నమాట. ఈ విధంగా మనం మురుకుల పిండిని అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మామూలుగా అయితే మనం ఈ విధంగా పిండి అయితే రెడీ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఇట్లా చిన్న చిన్న పీసెస్ తీసుకోవాలి. ఇప్పుడు మురుకులది ఇట్లా ఉంటుంది కదా, ఈ సైజు బిల్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీని లోపల మొత్తం ఆయిల్ అనేది అప్లై చేసేసేయాలి. తర్వాత ఈ స్టఫ్ని దాంట్లో పిండిని అందులో పెట్టేసి ఎంత పడుతుందో అంత పెట్టేసి దాన్ని క్లోజ్ చేసేసేయాలన్నమాట. నేను అంతలోపు ఆయిల్ కూడా హీట్ పెట్టేశాను. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసేయాలి. చూస్తున్నారు కదా, ఈ పెద్ద సైజ్ murukulu అయితే ఈ విధంగా వస్తాయన్నమాట. దీంట్లో సేమ్ సైజ్ కూడా చిన్న సైజ్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక స్పూన్ పైన నేను ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇలా వేయడం ద్వారా మనకి murukulu బిల్లలు బిల్లలుగా వస్తాయి. కాకపోతే కాటన్ క్లాత్ ఉంటే దానిపైన కూడా వేయొచ్చు అనమాట. ఈ విధంగా నెమ్మదిగా ఆయిల్లో వేసేయాలి. మళ్ళీ అదే దాని మీద ఒక మురుకు అనేది ఇట్లా చిన్న చిన్నగా వేస్తూ ఆయిల్లో మనం వేసేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అవుతాయన్నమాట.
ఈవినింగ్ స్నాక్స్ కానీ మన రైస్ సైడ్ ఏమైనా ఐటమ్స్కి పాపడాలు బదులు murukulu ఇట్లాంటివి కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సైడ్ కూడా మనము వీటిని వేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. చాలా ఈజీ అయిన రెసిపీ అండి, చాలా బాగుంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక murukulu తీసేస్తే సరిపోతుందండి. ఈ విధంగా murukulu అయితే మనకి రెడీ అవుతాయి అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చిందో. నా ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. మళ్ళీ ఒక సరికొత్త వంటకాలతో మీ ముందు ఉంటాను. Thank you all.